Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ఎన్నికల షెడ్యూల్ విడుదలవడంతో ఆంధ్రాలో నామినేషన్ల పర్వం మొదలైంది. దీంతో పలువురు అభ్యర్థులు గురువారం నామినేషన్ దాఖలు చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఇటు కుప్పం బాటలోనే మంగళగిరి టీడీపీ అభ్యర్థి లోకేష్ కూడా వెళ్తున్నారు. లోకేష్ తరపున స్థానిక నేతలు నామినేషన్ వేస్తున్నారు. లోకేష్ నామినేషన్ తో మంగళగిరిలో తెలుగు తమ్ముళ్లు ఫుల్ జోష్లో ఉన్నారు. మంగళగిరిలోని కార్పొరేషన్ కార్యాలయంలో యువనేత నారా లోకేష్ తరపున కూటమి నేతలు నామినేషన్ దాఖలు చేశారు. రిటర్నింగ్ అధికారి రాజకుమారి గనియాకు 2 సెట్ల నామినేషన్ పత్రాలు అందించారు. టీడీపీ సమన్వయకర్త నందం అబద్దయ్య, జనసేన సమన్వయకర్త చిల్లపల్లి శ్రీనివాసరావు, బీజేపీ సమన్వయకర్త పంచుమర్తి ప్రసాద్ నేతృత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ పత్రాలకు పూజలు చేసి వేద పండితులు ఆశీర్వచనాలు అందించారు. అలాగే ఆలయం వెలుపల హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మత పెద్దలు సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద నుంచి భారీ ర్యాలీ ప్రారంభమైంది. టూ వీలర్ పై వేలాదిగా టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు చేరుకున్నారు. మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో లోకేష్ తరపున నామినేషన్ వేశారు. నియోజకవర్గం నలుమూలల నుంచి 10,000 మందికి పైగా కార్యకర్తలు, అభిమానులు నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. నామినేషన్ కార్యక్రమానికి పోతినేని శ్రీనివాసరావు, దామర్ల రాజు, తోట పార్థసారథి వంటి నేతలు హాజరయ్యారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.